మన మధ్యలో ఉన్నటువంటి రాజ్ కుమార్ ఏడో అధ్యాయము కీర్తన గ్రంథము ఒకటో వచనం నుండి పదిహేడు వచనాల వరకు తన పద్ధతిగా చదువుకుందాం.
కీర్తనల గ్రంథము ఏడవ అధ్యాయము ఒకటి నుంచి పదిహేడు వచనాల వరకు చదువుకో చదువుకుందాం. యెహోవా నా దేవ, నేను నీ శరణుగొచ్చి ఉన్నాను. నన్ను తరుము వారి చేతిలో నుండి నన్ను తప్పించుము. నన్ను తప్పించు వాడెవడు లేకపోగా.
కుక్కలుగా తప్పించుము.
జీవించువాడు
యెహోవా నా దేవ, నేను ఈ కార్యము చేసిన ఎడల
నా చేత జరిగిన యెడల, నాకు సమాధానము కలుగువాడిని కీడు చేసిన యెడల,
శత్రువు నన్ను తరుము పట్టుకొని నిమ్ము, నా ప్రాణమును నేలకు అణగద్రొక్క నిమ్ము, నా అతిశయ స్పందనమును మట్టిపాలు చేయనిమ్ము. నిర్ణయయుక్తముగా నన్ను బాధించు వారిని నేను సంరక్షించితిని కదా.
యెహోవా
యెహోవా కోపము తెచ్చుకొనలేము, నా ఆత్మను రక్షుటకై ఆదుకొనుటకై మేల్కొనుము.
నా నన్ను న్యాయవిధిని నీవు నియమించి ఉన్నావు కదా.
జనములు సమాజముగా కూడి నన్ను చుట్టుకొనినప్పుడు వారికి పైగా పరమందు ఆసీనుడవు కమ్ము.
యెహోవా జనులకు తీర్పు తీర్చువాడు.
తీర్చువాడు.
యెహోవా
బట్టి న్యాయం బట్టి నాకు
నా విషయములలో నాకు న్యాయం తీర్చుము.
హృదయములను అంతరింద్రియములను పరిశీలించు నీతిగల దేవా,
దుష్టుల చెడ్డతనము మాన్పుము, నీతిగల వారిని స్థిరపరచుము. యథార్థ హృదయమును రక్షించు దేవుడే నా కేడెము మోయువాడై ఉన్నాడు.
న్యాయమును బట్టి ఆయన తీర్పు తీర్చును. ఆయన ప్రతిదినము కోపపడు దేవుడు.
ఒకడు మరణించిన యెడల కన్నులు మొదలుపెట్టును, తన ఇల్లు ఎక్కుపెట్టి స్థిరపరిచి ఉన్నాడు. స్థిరపరిచి ఉన్నాడు.
వారి కొరకు మరణ సాధనములను స్థిరపరిచి ఉన్నాడు. తన అంబులను అగ్ని బాణములుగా చేసి ఉన్నాడు.
పాపము కలుగుటకు వాడు వస్త్రవేషము చేతులు గర్భము ధరించిన వాడై అబద్ధమును పడి ఉన్నాడు.
వాడు గుంత త్రవ్వి దానిలో లోతు చేసి ఉన్నాడు. వాడు త్రవ్విన గుంటలో తానే పడిపోయెను.
వాడు చేతి వాని నెత్తి మీదకే వచ్చును. వాడు యోచించిన బలాత్కారము వాని నెత్తి మీదనే పడును.
యె- యెహోవా న్యాయ విధిలో నేనే ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. సర్వోన్నతుడైన యెహోవా నామమును కీర్తించెదను. దేవుడి
అందరూ కూర్చున్నట్లయితే కీర్తన గ్రంథాన్ని మనము ధ్యానం చేసుకుందాం.
చదవండి అన్న.
యెహోవా నా దేవా,
యెహోవా నా దేవా,
నేను శరణుజొచ్చి ఉన్నాను,
నేను శరణజొచ్చి ఉన్నాను,
నన్ను తరుమువారి చేతిలో నుండి
నన్ను తరుము వారి చేతిలో నుండి తప్పించుము,
తప్పించుము. నన్ను తప్పించిన వాడు ఎవడను లేకపోగా
నన్ను తప్పించువాడు ఎవడునూ లేకపోగా వారు సింహము వలె
వారు సింహము వలె ముక్కలుగా చీల్చివేయకుండా
ముక్కలుగా చీల్చివేయకుండా నన్ను తప్పించుము.
నన్ను తప్పించుము. యెహోవా నా దేవా,
చాలు నాన్న. ఇక్కడ బెన్యామీను వంశస్థుడైన కుషు చెప్పిన మాటల విషయమై దావీదు యెహో యెహోవానా
యెహోవా నా దేవా, యెహోవాను గూర్చి పాడు.
ఆ కాదు నాన్న, పైన పైన యెహోవాను గురించి పాడినది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, బెన్యామీను వంశస్థుడు కుషు. కుషు ఎవరు తండ్రి? సౌలు తండ్రి. ఆ సౌలు తరుముచు ఉన్నప్పుడు ఈ కీర్తన రాయబడింది, కీర్తన పాడబడింది. ఇక్కడ విషయాన్ని ఏం చెప్తున్నాడంటే, శత్రువు ఒక పక్క తరుముచ్చు ఉన్నాడు, ఒక పక్క ఈయన ఎవరి శరణు వచ్చి ఉన్నాడట? బాగా చదవండి. అక్కడ ఒక మాట అన్నాడు, యెహోవా నా దేవా, నేను నీ శరణజొచ్చి ఉన్నాను.
నా దేవా, నేను నీ శరణుజొచ్చి
అంటే యెహోవా నా దేవా, నేను నీ శరణజొచ్చి ఉన్నాను. తరుమువారు అనేక మంది ఉన్నారు, నన్ను తరుమువారి చేతిలో నుండి నన్ను తప్పించుము. అంటే రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదువా ఏంది? ఏమన్నా చేయటానికి రాజుగారు తలుచుకుంటే మనకేమన్నా చేయలేడంటారా? ఇప్పుడు మంత్రి గారు తలుచుకుంటే ఏదైనా చేయగలడు, అధికారి తలుచుకుంటే ఏదైనా చేయగలడు. ఉద్యోగస్తుల మీద పై అధికారి ఉన్నాడు అనుకో, వాడిని తీసివేయగలడు, ఆ నియమించటానికి అధికారం కలదు, తీసివేయటానికి అధికారం కలదు, అలాగే నింది మోపటానికి అధికారం కలదు. రాజు అయినటువంటి సౌలు ఒక పక్క దావీదుని తరుముచ్చు ఉన్నాడు. ఒక పక్క తరుముచ్చు ఉంటే దావీదు, సౌలు బలవంతుడా, దావీదు బలవంతుడా? ఇప్పుడు మీరు చెప్పండి.
ఇద్దరూ బలవంతులే. మీరు నాకు తెలుసు, దావీదు సింహాన్ని చీల్చాడు కాబట్టి, ఎలుగుబంటిని ఇది చేశాడు కాబట్టి, అందుకని ఆ దావీదు గురించే చెప్తారని నేను అనుకున్నా. సౌలు కూడా సామాన్యుడు కాదు. కాడి ఆ యొక్క కాడిని చీల్చి తీసి ఒక దెబ్బకి ఎరగొట్టేశాడు. ఆయన బలవంతుడే, ఈయన బలవంతుడే. శారీరకంగా బలవంతుడు ఎవరంటే సౌలు. ఆధ్యాత్మికంగా బలవంతుడు దావీదు. దేవుని మీద ఆధారపడి చేసేటువంటి వాడు దావీదు. తన మనసును నమ్ముకొని, తన బలాన్ని నమ్ముకొని అడుగులు వేసేటువంటి వాడు సౌలు. సౌలుకి దావీదుకి అదే తేడా, మీరు గమనించండి. సౌలుకి దావీదుకి చాలా వ్యత్యాసం ఉండిద్ది. ప్రతి చిన్న విషయంలో కూడా దేవుని మీదే ఆధారపడతాడు. కష్టం వచ్చినప్పుడైనా, బాధ వచ్చినప్పుడైనా, ఇరుకొచ్చినప్పుడైనా, ఇబ్బంది వచ్చినప్పుడైనా, శత్రువు తరుముచూ ఉన్నప్పుడైనా ఎవరి మీద ఆధారపడ్డాడు? అందుకని అంటున్నాడు, యెహో యెహోవా నా దేవా, నేను నీ శరణు వచ్చి ఉన్నాను.
యెహోవా నా దేవా, నేను నీ శరణుజొచ్చి
ఎందుకు శరణు వచ్చి ఉన్నాడంటే కాపాడగలిగిన సమర్థుడు ఎవరు? దేవుడు. అంటే ఒక పక్కేమో ఏమడ్డం వస్తుంది దావీదుకి? దావీదుకి ఏం అడ్డం వస్తుంది మీకు తెలుసా? సౌలు చంపడం పెద్ద విశేషమేం కాదు, సౌలు మీద ఉన్న అభిషేకం అడ్డం వస్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ రోజు చాలా మంది అభిషేకించబడినటువంటి వారు తప్పులు చేసినా కూడా చూచి చూడట్లు వదిలేసేది ఎందుకో తెలుసా? దేవుని అభిషేకం ఉన్నది కాబట్టి దేవుడే చూసుకుంటాడు అని వదిలేస్తూ ఉన్నారు చాలా మంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కానీ అది పాత నిబంధన. అది చాలా మందికి పాత నిబంధన బాగా అలవర్చుకొని వారికి ఇష్టానుసారంగా వారికి మలుపుకుంటూ బ్రతికేసే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. నేను ముక్కుసూటిగా మాట్లాడేటువంటి వాడు. కొత్త నిబంధన అలా లేదు. చాలా మందికి ఈ విషయం తెలియట్లా. కొత్త నిబంధన ఎలా ఉందంటే వారి తప్పును ఖండించమని ఉంది, తప్పు దిద్దమని తిమోతి రాసినటువంటి పత్రికలో.
చెప్పమనన్నా చెప్పొద్దని ఉందా? చెప్పండి అమ్మా, నోరు తెరవండి. అర్థమైందా? తప్పు చేసేవాడల్లా కూడా దేన్ని ఫాలో అవుతాడు చెప్పండి? పాత నిబంధన ఫాలో అవుతాడు. ఇది సత్యం, ఇది నిజం. కానీ కొత్త నిబంధన జోలికి వస్తే దడబుట్టిపోయింది. అసలు మనము అక్కడికి చేరగలుగుతామా? అక్కడికి వెళ్ళగలుగుతామా? ఆయన చూడగలుగుతామా? ఆ మహిమలో ప్రవేశించగలుగుతామా? అసలు మనకు యోగ్యత ఉన్నదా అనేది మనం చూసుకుంటే కొత్త నిబంధనే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కొత్త నిబంధన అంతా కూడా ఏం చేసిందంటే మనిషిని పరిపూర్ణుడు చేసింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనిషిలో ఉన్నటువంటి మలినాన్ని తొలగించేసేది కొత్త నిబంధన. పాత నిబంధన అంతా ఏం చేసిందంటే ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, కప్పిపుచ్చింది, వారిని ఖండించింది కూడా, అంటే శిక్ష వేసింది పాత నిబంధన ప్రకారంగా. ఇది చాలా మందికి తెలియదు. కానీ ఇక్కడ అంటున్నాడు, యెహోవా నా దేవా, నేను నీ శరణజొచ్చి ఉన్నాను, నన్ను తరుము వారి చేతిలో నుండి నన్ను తప్పించుము.
నా దేవా, నేను నిన్ను నీ శరణు జొచ్చి నన్ను తరుము వారి చేతిలో నుండి నన్ను తప్పించుము. నన్ను తప్పించువాడు ఎవడును లేకపోగా
నన్ను తప్పించువాడు ఎవడనూ లేకపోగా సింహము వలె
సింహము వలె ముక్కలుగా చీల్చివేయకుండా
ముక్కలుగా చీల్చివేయకుండా నన్ను తప్పించుము.
నన్ను తప్పించుము.
రాజు తలుసుకుంటే, సౌలు తలుచుకుంటే నన్ను చీల్చివేయగలడు. అతని చేతిలో నుండి నీవు మాత్రమే తప్పించగలవు. కానీ నేను పోరాడగలను, కానీ కానీ ఆయన నేను గాయపరచలేను. ఎందుకంటే ఆయన మీద ఏముందంట? అభిషేకం ఉన్నది. అందుకని అంటున్నాడు, ఒక చోట అంటున్నాడు, అభిషేకించబడినటువంటి వాణ్ణి ముట్టకూడదనియో అని రాయబడి ఉన్నది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మీరు గమనించండి, దీన్ని కూడా చాలా మంది ఆ ఆ విషయాన్ని పదే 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 వాళ్ళ కప్పుపుచ్చుకోవడానికి చెప్తూ ఉంటారు. నేను చెప్తున్న పాత నిబంధన ప్రకారంగా. కానీ ప్రేమిటువంటి దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం అలా సెలవు ఇవ్వట్లేదు. కొత్త నిబంధనలో మీరు గమనించండి. ఆ తర్వాత మాటలు చదువునానా?
యెహోవా నా దేవా, నేను ఈ కార్యము చేసిన యెడల,
యెహోవా నా దేవా, నేను ఈ కార్యము చేసిన ఎడల,
నా చేత పాపము జరిగిన యెడల,
నా చేత పాపము జరిగిన ఎడల,
నాతో సమాధానంగా నుండిన వానికి
నాతో సమాధానముగా ఉండిన వారికి నేను కీడు చేసిన యెడల.
నేను కీడు
బాగా గమనించండి, ఇక్కడ మనం ఎక్కడ ఎంత దూరం వెళ్ళవసరం లేదు, బాగా కాసేపు ఆగండి. యెహోవా నా దేవా, నేను ఈ కార్యము చేసిన ఎడల. ఏ కార్యము ఇప్పుడు చెప్పండి? సౌలులాగా నేను ఎవరన్నా తరిమిన ఎడలా, దాని అర్థం అదే. మీకు అర్థమవుతుంది నేను చెప్పిన మాట? మీరు గమనించండి. ఆ ఆ యెహోవా నా దేవా, నేను ఈ కార్యము చేసిన ఎడల, నా చేత పాపము జరిగిన ఎడల, నాతో సమాధానంగా ఉండిన వారికి నేను కీడు చేసిన ఎడల.
యెహోవా నా దేవా, నేను ఈ కార్యము నా చేత నా
ఈరోజు శత్రువు మనం తరుముచూ ఉన్నాడు, మనకి విరోధంగా ఒకడు లెగుస్తూ ఉన్నాడు అంటే అక్కడ ఏమున్నట్టు చెప్పండి? సమాధానము లేనట్టను అక్కడ ఏదో ఒక పాపము, ఏదో ఒక లోపము ఉన్నట్లు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అక్కడ ఏదో ఒక తప్పు జరిగినట్లు. ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, ఊరికనే గొడవ వచ్చిద్దా చెప్పండి అమ్మా? చెప్పండి. ఎక్కడైనా భార్య భర్తల మధ్యన ఊరికనే గొడవ వచ్చిద్దా? కానీ ఎవరూ ఒప్పుకోరు. నాదే రైట్ అంటే నాదే రైట్ అంటారు. కానీ ఏమండి నాదే తప్పులేండి అంటే ఆ సమస్య ఏమైపోయింది? సమస్య పోయి సమాధానం దొరికింది. కానీ అలా ఒప్పుకునే వాళ్ళు చాలా తక్కువ, నాకు తెలిసినంత మటుకు. నాకు తెలిసినంత మటుకి. పద్దానికి పాస్టమ్మ గారిని చెబితే అయ్యో ఈయనకి వందల భార్య అంటారు. వాస్తవమే, ఇది వాస్తవమే, ఇది వాస్తవమే. కానీ చెప్తున్నాను అంటే చాలా మందికి నిలబడి కాపురాలు చేస్తున్నారంటే మగవాళ్ళకి వాళ్ళకి దేవుడిచ్చిన వరం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇది సత్యం. ఎడ్డేమండి దడ్డేమంటే ఏమన్నా ఉండిద్ది కాపురం నిలబడిద్దా చెప్పండి? ఆ? ఒక్కొక్కళ్ళు ఏం చేస్తారు తెలుసా? మీకు తెలుసో తెలీదో, అసలు నేరం మీదే వేసుకోరు, అసలు వేసుకోరు. ఎట్లాగైనా తప్పుకొని రుద్దేస్తానికి ప్రయత్నాలు చేస్తా ఉంటారు. సాధ్యమైతే ఎదుటోళ్ళ మీద రుద్దుతామా? సాధ్యమైతే నాలిక మచ్చల మాటలతో ఏదో నాలుగు అన్న నాలుగు తెరిపిస్తారు. నీకు నాకు ఒక్కొక్కళ్ళు అంటా ఉంటారు, నీకు నాలుగు నిండా మచ్చలు ఉన్నాయి, అన్ని అబద్ధాలు అంటారు. అవునా కదా? ఇది వాస్తవమా కదా? నాలుగు మచ్చలు ఉన్న వాళ్ళు చెయ్యంతండి.
ఆ అమ్మాయి ఒకటి ఎత్తింది. ఇంకా ఇంకా ఉన్నారు, నాకు తెలిసిన కూడా చాలా మంది ఉన్నారు. మా పాస్టమ్ గారికి కూడా ఉంది నాలుగు మచ్చలు. అవునా? ఎత్తవా? అరే పిల్లేసి ఎత్తగలనండి అంటే నాలుగు మచ్చలు ఉన్నంత మాత్రాన అబద్ధం ఆడుతారు, లోబడరన్నది అసంభవం. వారి గుణం మీద ఆధారపడి ఉంది. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
నీ గుణం మీద ఏదైనా ఆధారపడి ఉంది నీ జీవితం, నీ బ్రతుకు. పైకి ఎంత ఆకారంగా కనపడినా, ఎంత అందంగా కనపడినా, ఎంత పెరిలెవరి రాసినా, అర్థమైందా? ఎంత పౌడర్ కొట్టినా, ఎంత శంకులు కొట్టినా గుణం గుడిసేది ఏం చేస్తాం చెప్పండి? అవునా? ఒక ఆయన అన్నాడులే, పైకి ఆకారానికి అందంగా కనపడతారు, వంట చేయటమే చేత అన్నాడు. సోగ్గా కనపడతారంట కొంతమంది, కానీ రుచి పసి ఉండమంట. అట్లాగే కొంతమంది సోగ్గా ఉంటారు, సోగ్గా కనపడతారు, కానీ గుణం మాత్రం, చెప్పండి అమ్మా, గుణం మాత్రం మంచిది కాదు. గుడి చేద్దంటే మంచిది కాదండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, సమ అక్కడ అంటున్నాడు,
నాతో సమాధానం కలుగుతున్న వాని
అక్కడ గమనించండి, అక్కడ ఏదన్నా మన జీవితంలో వ్యతిరేకత వస్తుంది అంటే అక్కడేదో లోపము జరుగుచూ ఉన్నది. అందుకని అంటున్నాడు, అయ్యా నేను గనక అలాగ ఉంటే నా మీద శత్రువులు పంపంటున్నాడు. మీకు అర్థమైందా? తర్వాత ఏమన్నాడు? ఒకవేళ నేను గనక అలాగ ఉంటే, అంటే ఆయనలో లేదు కాబట్టి ఏమంటున్నాడు, నేను గనక అలాగ ఉంటే నువ్వు నా మీదకి ఎవరిని పంపమన్నాడు? నేను అలాగుంటే నా మీద పంపినది నేను పడటము న్యాయమే, అది ధర్మమే. కానీ నేను ఏ తప్పు చేయకోకుండానే ఏమొస్తుందంట? ఏమొస్తుందంట? ఒక్కొక్కసారి నువ్వు తప్పు చేయకోకుండానే, ఏ లోపము లేకోకుండా కొన్ని నిందలు వచ్చి పడుతూ ఉంటవి. ఎంతమంది నమ్ముతారు ఈ మాటనే? హల్లెలూయా, హల్లెలూయా. వచ్చి పడినాను భయపడొద్దు, దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. ఆయన శరణగొచ్చి ఉన్నావు నువ్వు, విజయాన్ని నీకే ఇస్తున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీకు మేలుకరముగా మలపబోతున్నాడు. ఎక్కడ అవమానపరచబడ్డావో, ఎక్కడ నిందించబడ్డావో అక్కడ నీ తలని పైకెత్తబోతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇది వాస్తవం అండి ప్రేమటువంటి దేవుని బిడ్డలారా. అక్కడ అంటున్నాడు, ఆ మాటను మళ్ళా చదువు నాన్న.
నా చేత పాపము జరిగిన యెడల
నా చేత పాపము జరిగిన యెడల
నాతో సమాధానం నుండిన వానికి
నాతో బాగా వినండి, నాతో సమాధానముగా ఉండిన వానికి. ఒక్కొక్కరు ఏం చేస్తారు తెలుసా? సమాధానంగా ఉన్న వాళ్ళకి కీడు చేయాలని ప్రయత్నాలు చేస్తారు. సమాధానంగా ఉన్నటువంటి వాడికి మేలు చేసిన వాడికే కీడు చేయాలని చూస్తూ ఉంటారు. లేరంటారా? ఆ మనం అప్పుడప్పుడు అంటామే, ఏమంటాం? సొమ్ము తిని వీడు రొమ్ము గుద్దుతున్నాడు అంటాం. అవునా? నేను బాగా వండి పెట్టాను, బాగా అది పెట్టాను, ఇది పెట్టాను, తెప్పేసే వాళ్ళు కూడా లేకపోతే వాడు చేసిన పనులను బట్టే తెప్పేస్తారు. ఇది వాస్తవం. అవునా? అవునా కదా? ఉన్నారా లేరా? ఆ ఉంటారా లేరా? ఇది వాస్తవం. నాతో ఆ
సమాధానముగా నుండిన వానికి
సమాధానముగా ఉండిన వానికి నేను కీడు చేసిన ఎడల
నేను కీడు చేసిన ఎడల శత్రువు నన్ను తరిమి పట్టుకొననిమ్ము.
శత్రువు తరిమి పట్టుకొనిమ్ము. ఎలా నేను చేస్తే నన్ను తరిమి పట్టుకొనిమ్ము. ఆ బాధ్యత నేను వహించాల్సిందే, తప్పదు. ఆ శిక్ష తప్పదు. ఇది సత్యము, ఇది వాస్తవము. చాలా మంది అంటూ ఉంటారు, నాకే రావాలా, నాకే వస్తుంది అనారోగ్యం, నాకే వస్తుంది కష్టాలు, నాకే వస్తుంది శ్రమలు. నేను అంటాను, రెండు రకాలుగా వస్తవి. మంచి చేసిన వారికి పరీక్ష కోసం వస్తవి, పాపం చేస్తున్నటువంటి వారికి, లోకములో ఉన్నటువంటి వారికి వారు సరి చేసుకోవడం కోసం వస్తుంది. ఎంతమంది నమ్ముతారు ఈ మాటని? హల్లెలూయా. ఇది సత్యం. అదొక్కటి అర్థం కావట్లా, మీకు తెలుసో తెలియదు. నువ్వు విడిచిపెట్టాల్సిందేదో ఉంది, నువ్వు తొలగించుకోవాల్సిందేదో ఉంది నీ జీవితంలో. అది తొలగించుకున్నప్పుడు, అది సరి చేసుకున్నప్పుడు నీ జీవితం అద్భుతకరంగా మార్చబడింది. హల్లెలూయా.
హల్లెలూయా.
నేను చెప్పా, రెండు విధాలుగా చెప్పా. ఏం చెప్పాను? పరిశుద్ధముగా ప్రభుని నమ్ముకొని లోకాన్ని, ఈ సమస్త కార్యాలను విడిచిపెట్టి జీవించుతున్నటువంటి వారికి శ్రమలు ఎక్కువ. ఎంతమంది నమ్ముతారు ఈ మాటని? ఎంతమంది నమ్ముతారు? ఇది వాస్తవం. ఎందుకు శ్రమలు ఎక్కువ అంటే ఇక్కడ వాడు పరిపూర్ణుడు అవ్వాలి. నాకు తెలిసినంత మటుకు బైబిల్ ప్రకారంగా ఇక్కడ పరిపూర్ణుడు అయిన తర్వాత ఇక్కడ ఉండగానే వాడి పరీక్షలు నెగ్గితే డబల్ ఆశీర్వాదం వాడు పొందుకోగలుగుతాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇది యోబు జీవితంలో మనం చూసాం, మీకు తెలుసో తెలియదు.
దావీదు జీవితంలో కూడా మనం చూసినప్పుడు తన పాపం చేసినప్పుడు ప్రవక్తే పాపం చేశాడు, కానీ పిల్లోడి కోసం ఏం చేస్తున్నాడు? ఏం చేస్తున్నాడు? ప్రార్థన చేస్తున్నాడు, కన్నీరు విడుస్తున్నాడు. అరే నాయనా దావీదు, నువ్వు సరి చేసుకోవాల్సిన ముందరని వాడు బ్రతికించమన్నా కూడా ఏం చేశాడు? బ్రతికిచ్చాడా? బ్రతికించలా. నేను చెప్తున్నాను, రెండు విధాలుగా వస్తుంది. ఒకటి, నిన్ను పరీక్షించి నిన్ను ఆశీర్వదించడం కోసం వస్తుంది. ఒకటి శ్రమలు, కష్టాలు, వ్యాధులు, బాధలు. రెండు, నువ్వు విడిచిపెట్టాల్సింది ఏదో నీలో నుండి నువ్వు విడిచిపెట్టాల్సింది ఏదో ఉంది, అందుకోసము నిన్ను శ్రమ పెట్టి ఇక్కడికి నడిపిస్తాడు. శ్రమ పెట్టి నీకు మేలు చేస్తాడు. ఆ మేలు చేసినా కూడా మళ్ళా నువ్వు దేవుని మాట లేదనుకో, మళ్ళా ఏం చేస్తాడు చెప్పండి? నువ్వు రూపాంతరం చెందేంత మోటుకి నేను శ్రమల గుండా నడిపిస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అప్పటికి కూడా తెలుసుకోలేదనుకో, ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, భ్రష్ట మనసుకు అప్పగిస్తాడు. నేను చెప్పే మీరు గమనించండి, ఎవరు చెప్పరు ఇవి. ఎంతసేపుడికి ఆశీర్వాదం, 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 ఆశీర్వాదం ఎప్పుడు ఇచ్చేసాడు నాయన మీకు? నేను చెప్తున్నాను, మీ జీవితంలో మీకు ఆశీర్వాదం ముందుగానే నిర్ణయించబడింది. నువ్వు ఎంత ఉండాలో, ఎట్లా ఆశీర్వదించబడాలో అది ముందుగానే నిర్ణయించబడింది. ఇది చాలా మందికి తెలియట్లా. ప్రార్థనకు వచ్చినోడు ఆశీర్వాదం, నేను ఎప్పుడు చెప్తున్నా, ప్రార్థనకు వచ్చినోడు ఆశీర్వదించబడతాడు, రానోడు కూడా ఆశీర్వదించబడతాడు. వాడికి పిల్లలు పుడుతున్నాడు, నీకు పిల్లలు పుడుతున్నాడు. వాడికి పెళ్ళి అవుతుంది, నీకు పెళ్ళి అవుతుంది. వాడికి ఉద్యోగం అవుతుంది, నీకు ఉద్యోగం అవుతుంది. ఏమైనా తేడా ఉందా? వాడు గృహం కట్టుకున్నా, నువ్వు గృహం కట్టుకున్నా, ఏమైనా తేడా ఉందా చెప్పండి? నీతిమంతుల మీద నీతిమంతుల మీద వర్షాన్ని కురిపిస్తా అన్నాడు. అందరినీ ఒకటిగా దేవుడు చూశాడు. నేను అనేది అది ఆశీర్వాదం ఎప్పుడు నీకు ఇచ్చేస్తాడు. అది పొందుకునే విధానం నీలోనే ఉంది. అర్థమైందా? కాళ్ళు తన్నుకునే వాళ్ళు ఉంటారు, దాన్ని చేసుకునే వాళ్ళు ఉంటారు. మీరు గమనించండి ప్రేమటువంటి దేవుని బిడ్డ, జాగ్రత్త పరుడు కొంచెం జాగ్రత్తగా అభివృద్ధిలోకి వస్తాడు. విస్తారమైన ఖర్చు చేసేవాడు ఏమొస్తాడు చెప్పండి? వస్తాడా? ఏదో ఏదో అను చూడండి, వచ్చేది ఏమన్నా పావలైతే ఖర్చు పోయి పెట్టేది ఏమన్నా ముప్పావలైతే ఇంకా వాడు నిలబడగలుగుతాడా చెప్పండి అమ్మా?
ఏముండవు. మాకు ఆశీర్వాదం, మాకు ఆశీర్వాదం, మాకు ఆశీర్వాదం రాలేదు, మమ్మల్ని శత్రువుగా చూస్తున్నాడు దేవుడు, మమ్మల్ని పట్టించుకోవట్లేదు అనేవాళ్ళు కూడా లేకపోలేదు. నేను చెప్తున్నా, దేవుడు ఎప్పుడు నిన్ను చూస్తూనే ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అక్కడ అంటున్నాడు, సమాధానము
నాతో సమాధానంగా నుండిన వారికి
నాతో సమాధానముగా ఉండిన వారికి నేను కీడు చేసిన ఎడల
నేను కీడు చేసిన ఎడల శత్రువు నన్ను తరిమి పట్టుకొని నిమ్ము.
శత్రువు నన్ను తరిమి పట్టుకొనిమ్ము.
తరిమి పట్టుకో
దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నేను కీడు చేస్తే శత్రువుని తరిమి పట్టుకొనిమ్ము, ఆ శిక్షకు నేను అర్హుడనే అంటున్నాడు దావీదు.
పట్టుకో నా ప్రాణం
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేను ఏమి చేయలేదు కాబట్టి ప్రభువా, ఆ శత్రువు నుండి నన్ను తప్పించి నన్ను ఆశీర్వాద పదంలోకి నడిపించమన్నాడు. అదే కీర్తనలో నేను ఉన్న వాస్తవం చెప్తున్నాను. ఆ శత్రువు ఎలా మన మీదకి దాడికి వస్తున్నాడు, ఆ దాడికి వచ్చినప్పుడు మనం ఎవరిని ఆశ్రయించాలి, ఆ కీర్తనలో చెప్తున్నటువంటి మాట. ఆ తర్వాత ఆ శత్రువు ఎట్లా పతనం అవుతాడు, ఆ తర్వాత ఎలా నువ్వు ఆశీర్వాదం చూడబోతున్నావు అన్నదే ఆ కీర్తనలో రాయబడి ఉన్నది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే కీర్తన గ్రంథం మనం చదివేటప్పుడు కూడా దాని ముందు ఏం చెప్పబడింది, తర్వాత ఏం చెప్పబడింది, ఆ తర్వాత ఏం చెప్పబడింది, ఆ తర్వాత దేవుడు మన గురించి ఏం చెబుతున్నాడు, ఇది ఆ రీతిగా ఒకటే రీతిగా చదువుకుంటూ వెళ్ళిపోతే మనకి దాని భావము, దాని అర్థం మనకి రాదు. మీరు గమనించండి ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, శత్రువు తరువుచున్నప్పుడు ఎవరి మీద ఆధారపడాలి అన్న విషయం చెప్తున్నాడు. అలాగే తప్పు చేస్తే శత్రువు నా మీదకి వచ్చినా పర్వాలేదు అంటున్నాడు. ఆ తర్వాత అంటున్నాడు ఆ శత్రువు ఎలా హతమవుతాడో, ఎలా పాడైపోతాడో కూడా చెప్తున్నాడు. ఆ తర్వాత నువ్వు ఎలా ఆశీర్వాదం చూడబోతున్నావు కూడా చెప్తున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు ఏ సమస్యలు ఉన్నా, ఏ కష్టాలు ఉన్నా, ఏ ఇబ్బందుల్లో ఉన్నా నువ్వు దేవుని శరణు జొచ్చు. దేవుడే నిన్ను ఆదుకొని ఆయన నీ పక్ష నిలబడి కార్యములు జరిగించును గాక. నువ్వు అసూయపడొద్దు, ద్వేషపడొద్దు, శత్రువు మీద పగ తీర్చుకోవాల్సిన అవసరం లేదు. ప్రభువుకి అప్పగించుకో. ప్రభువే ఆయన నీ పక్ష నిలబడి నీకు ఆశీర్వాదంగా మలిపి నీకు మేలు చేయబోతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పగ తీర్చుకునుట ఎవరి పని?
యెహోవా
ఎవరి పని? చచ్చినోడు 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 నీ పనా? ముట్టుకలేసే వాళ్ళు లేరంటారా? నిన్న నేను ఒక చిల్లర కొట్టుకాడికి వెళ్ళా. పని చేస్తూ దగ్గరలో ఉంది కొట్టు. చిల్లర కొట్టుకాడికి వెళ్తే ఆయన అంటున్నాడు, ఏమమ్మా పొద్దున్నే లేచావు ఇల్లు ఓడవలేదు, పొద్దున్నే లేచావు ఇల్లు ఓడవలేదు అంటున్నాడు. అలా ఉన్నా అదే అంటుంది. ఆ మాట నా చెవినే పడింది. అన్నా బెమ్మయ్య అన్నా ఊడ్చే వాళ్ళు ఉన్నారంటావా అన్నా అన్న. ఏంటబ్బాయి సార్లే ఊరికి అబ్బాయి నువ్వు భలే లాగున్నావు, కత్తి కారం చల్లుతున్నావు అంది. నేనన్నాను, ఏడాదినమ్మా సీరియల్ వచ్చినాయి, సినిమాలు వచ్చినాయి, ఆ ఈ వచ్చిన తర్వాత ఆడవాళ్ళు పని చేస్తున్నారా అన్న. అన్నా నువ్వే ఊడ్చుకో అన్న. అంతేనా తమ్ముడు, తప్పదంటావా అన్నాడు. నేను చెబుతున్నా గమనించండి, ఇది వాస్తవం. చాలా మంది ఈ రోజు ఎట్టున్నారంటే ముట్టికాయలు వేసేవాళ్ళుగా ఉన్నారు. అలా కాకోకుండా నేను చెప్తున్నాను మీకు ఒకటే నేను చెప్పేటువంటి మాట ఏంటంటే, యజమానికి లోబడండి. జీరో జీరోనే, జీరో పక్కన ఒకటి ఉంటేనే విలువ. నువ్వు జీరోయే నా లెక్కలో, ఆ పక్కన ఒకటి ఉంటేనే విలువ. నువ్వెప్పుడైనా సరే నీ యజమానుడికి విలువిస్తావో ఎక్కడున్న హీరోవే. నువ్వు ఒక రాణివి, ఒక రాజువి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక రాణివి చెప్పండి, నేనొక చెప్పండి, నేనొక నేనొక రాణిని, నా పెనిమిటి రాజు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఇది వాస్తవాన్ని ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, ఇది గమనించండి. పగడాలుగా ప్రవీణ్ గారు నాకు ఆ మాట చాలా నచ్చింది. అసలు ఆ మాట అసలు నిజంగా అది ఎంత ఫేమస్ అయిందంటే అసలు చెప్పలేం, అసలు దాన్ని వర్ణించలేం కూడా. ఆయన బతికున్న సువార్త కన్నా కూడా చచ్చిపోయిన సువార్త ఎక్కువైంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అలాంటి సేవకులు మన సంఘంలో లేకుస్తును గాక. ఇప్పుడు ఇప్పుడు మెత్తోళ్ళుగానే ఉంటున్నారేమో, ఇప్పుడు ఆ ఏం తెలియనోళ్ళలాగానే ఉంటున్నారేమో. రాబోయే రోజుల్లో అలాంటి సాధనాలుగా దేవుడు లేపును గాక. ఆమేన్, ఆమేన్. శత్రు సమూహమును దేవుడు దూరపరిచి ఆయన మన పక్ష నిలబడి కార్యములు జరిగించి మన ముందుకు నడిపించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్. చిన్న బిడ్డల కంటత వాక్యాల సమయపడి ఉన్నది. చిన్న కంటత వాక్యాలు చెప్పాలని ప్రభు పేరిట వారికి మనవి చేస్తూ ఉన్నాం. జాయి కూడా చెప్పాలి. ఇక నెక్స్ట్ ఆరు నెలలు దాటిన.